హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు అంబానీ గిఫ్ట్. సైలెంట్గా నాలుగు కొత్త ప్లాన్స్ రిలీజ్ చేశారు. జియో రీఛార్జ్ ప్లాన్స్ భారీగా పెంచేసిందని యూజర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న వేళ ముఖేష్ అంబానీ గుడ్ న్యూస్ చెప్పారు. ఇందులో భాగంగానే అంబానీ నాలుగు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రీపెయిడ్ ప్లాన్ ప్రవేశపెట్టారు. అయితే జియో కొత్త ప్రీపెయిడ్ ప్లాన్స్ ఆఫర్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, నూట తొంభై తొమ్మిది ప్లాన్. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు one point five G B data, అపరిమిత కాల్స్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు మాత్రమే కాకుండా జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్ వంటి సబ్స్క్రిప్షన్లు పద్దెనిమిది రోజులు ఉంటాయి. అయితే ఇది వన్ నైంటీ నైన్ ప్లాన్. తర్వాత two not two nought nine plan, రెండు వందల తొమ్మిది ప్లాన్. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు వన్ జీబీ డేటా, అపరిమిత కాల్స్, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో పాటు ఇరవై రెండు రోజుల చెల్లుబాటుతో జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ ఉంటుంది. తర్వాత రెండు వందల నలభై తొమ్మిది ప్లాన్. రోజుకు వన్ జీబీ డేటా, అపరిమిత కాల్స్, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో పాటు ఇరవై ఎనిమిది రోజుల చెల్లుబాటుతో జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ లభిస్తుంది. ఇక last two ninety nine plan. Two ninety nine plan రోజుకు one point five G B data, అపరిమిత కాల్స్, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో పాటు ఇరవై ఎనిమిది రోజుల చెల్లుబాటుతో జియో ఎంటర్టైన్మెంట్ యాక్సెస్ లభిస్తుంది. రీఛార్జ్ ప్లాన్స్ పెంచడం వల్ల ఇప్పటికే చాలామంది జియో యూజర్లు బిఎస్ఎన్ఎల్కు మారిపోతున్నారు. ఇప్పటికే లక్షల మంది యూజర్లు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ తీసుకున్నట్లు సంస్థ అధికారికంగా వెల్లడించింది. దీంతో ఇక యూజర్లు మళ్ళీ ఆకట్టుకోవడానికి సంస్థ ఈ ప్లాన్స్ ప్రకటించినట్లు తెలుస్తుంది. ఈ ప్లాన్స్ మీ అభిప్రాయం తెలియజేస్తూ కామెంట్ చేయండి.